అందరూ దొంగలేను, నిజంగా అందరూ కూడా దొంగలే. నేనైతే మీకు ఈ ఈ వీడియోలో ఇద్దరు దొంగల గురించి అయితే చెప్తున్నాను. మొదటి దొంగ అయితే చూస్తున్నా కదా, Naa anveshana చవక, మీకు తెలిసారు కదా అందరికి, ప్రపంచ యాత్రికుడు. ఎంత పెద్ద దొంగ అంటే
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఈయన ఒక రకమైన దొంగ అయితే, ఈయనకు తోడు Ram the traveller, ఈయనైతే మరీ గజ దొంగ, గురువు తగ్గ శిష్యుడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గురువు అన్వేష్ అయితే శిష్యుడు Ram the traveller, ఈయన ఇంకా గజ దొంగ. వీళ్ళిద్దరిని ఎందుకు గజ దొంగ అన్నానంటే ముందుగా చెప్తాను.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
వీళ్ళ గురించి చెప్పే ముందు నా గురించి అయితే మీకు పరిచయం చేసుకోవాలండి. నా పేరు Hari, నాకు ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. ఛానల్ నేమ్ వచ్చేసరికి Sahasa yatrikudu. మీలో చాలా వరకు నేను తెలియకపోవచ్చండి. అందుకల్ల కారణం వచ్చేసరికి నేను వీడియోస్ అనేది తరచుగా అప్లోడ్ చేయనండి. జాబ్ చేసుకుంటూ నాకున్న ఫ్రీ టైమ్స్లో, వీక్ ఆఫ్ రోజుల్లో, ఖాళీ దొరికే ఖాళీగా ఉన్న సమయాల్లో అయితే దగ్గరగా ఉన్న లొకేషన్స్ లేదా నాకు నచ్చిన ప్లేసెస్కి అయితే వెళ్ళి వీడియోలు అయితే తీసి అప్పుడప్పుడు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అందువల్ల నేను మీకు చాలామందికి తెలియకపోవచ్చు. ఇక్కడ చూసినా కదా ఈ Cycle, ఈ Cycle అయితే Naa anveshana ద్వారా నుంచి రామ్ the ట్రావెలర్కి, Ram the traveller నుంచి వేరే యూట్యూబర్కి, ఆ వేరే యూట్యూబర్ నుంచి మళ్ళీ నాకైతే వచ్చింది. ఇక నుంచి ఈ Cycle అయితే నాదేనండి. ఈ Cycle ద్వారా అయితే నేను రైడ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. Tirupati లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంతైన అలిపిరి నుంచి అయితే రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రైడ్ ఎక్కడికి వెళ్తానో తెలియదు, ఎక్కడ ముగుస్తుందో తెలియదండి. మీ Support చేయాలంటే ప్రపంచం మొత్తం తిరిగేయాలి, ప్రపంచం మొత్తం చుట్టేయాలి అని అయితే ఉంది. Please subscribe me. నా ప్రయాణం అయితే మొదలైందండి. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల నుంచి అయితే నా Cycle యాత్ర అయితే స్టార్ట్ చేశాను. ముందుగా ఈ Cycle యాత్ర స్టార్ట్ చేసానికి ముందు ముగ్గురు వ్యక్తులకైతే నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే చెప్పుకోవాలండి. మొదటి వ్యక్తి అయితే Naa anveshana ప్రపంచ యాత్రికుడు, మీ అందరికీ తెలిసిందేను. ఆయన ద్వారా అయితే నేను ఈ Cycle అయితే సహకారం పొందాను. యాక్చువల్గా నేను ఈ Cycle అతని దగ్గర నుంచి నేను పొందాననే విషయము, నాకు సాయం చేసిన విషయం అతనికి కూడా తెలియదండి. చాలా గ్రేట్ఫుల్. రెండో వ్యక్తి అయితే Ram the traveller. ఈ రామన్న అయితే నాకున్న ఇంట్రెస్ట్ ని, ఈ ట్రావెల్ మీద ఉన్న ప్యాషన్ అయితే గమనించి నువ్వు చేయగలవు అని చెప్పి ముందుండి ప్రతి ఒక్కటి కూడా సహకారంతో అయితే నాకు మంచి స్ఫూర్తిని అయితే ఇచ్చి అన్న స్ఫూర్తి ద్వారా అయితే నేను నా యాత్ర అయితే స్టార్ట్ చేయబోతున్నాను. మూడో వ్యక్తి అయితే ప్రపంచ ప్రయాణికుడు బషీర్, మీకు తెలిసిన వ్యక్తి అండి. లాస్ట్ టైము ఈ Cycle ద్వారా అయితే రైడ్ స్టార్ట్ చేద్దాం అనుకుని రైడ్ స్టార్ట్ చేశారు. కొన్ని అనుకోని కారణాల వల్ల, కొన్ని కుటుంబ సమస్యల వల్ల, ఆర్థిక సమస్యల వల్ల అయితే అతను రైడ్ అయితే స్టార్ట్ చేయలేదు. బషీరు ఈ Cycle అయితే నాకైతే ఇచ్చాడండి. అలాగా తనకి ఇచ్చిన వస్తువుని వేరే ఒకరికి ఇవ్వడం కూడా కూడా చాలా గ్రేట్ అండి. అతని మంచి హృదయానికైతే ధన్యవాదాలు. అతను జీవితంలో ఇంకా ఇంకా మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ నా అలిపిరి నుంచి అయితే నా యాత్ర అయితే స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మర్చిపోవద్దు. మీ సహకారం ఉంటే నా Cycle జైత్రయాత్ర అయితే ప్రారంభిస్తున్నాను.
నేను ప్రారంభిస్తున్న ఈ Cycle యాత్రలో అయితే ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని ఆ స్వామివారిని మొక్కుకుంటూ ఒక టెంకాయ కాయకర్పూరం అయితే సమర్పించి మన యాత్ర అయితే విజయవంతం చేసేద్దామండి. Please subscribe me. Govinda Govinda, ఏ ఆటంకాలు రాకుండా ఈ Cycle యాత్ర విజయవంతం చేయ్యా. గోవిందా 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 గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఈ యాత్ర అయితే విజయవంతం కావాలని స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అండి నా యాత్ర అయితే ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి చేసుకొని సక్సెస్ చేసుకొని మీ ముందుకైతే రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe me. ఇంకా మన యాత్ర అయితే స్టార్ట్ చేద్దాము. అలిపిరి దగ్గర అయితే నేను సైకిల్కి అయితే స్వామివారి దర్శనం చేసుకొని పాదాల దగ్గర స్టార్ట్ చేద్దామని అలిపిరి దగ్గర స్టార్ట్ చేస్తున్నామండి. ఇక్కడ వెనకాల చూస్తున్నాయి కదా, హాయ్ అన్న.
హాయ్.
అన్నయ్యలు వచ్చేసరికి Ram the traveller fans అంటానండి, అన్నగారు సబ్స్క్రైబర్స్. Cycle చూసి గుర్తుపట్టి మరీ నా దగ్గరికి అయితే వచ్చి ఇది Ram the traveller cycle కదా అన్న. అవునండి, ఇట్లాగా సో అన్న దగ్గర నుంచి నేనైతే తీసుకొని Cycle ride స్టార్ట్ చేస్తున్నా అంటున్నారు. అన్నలో ఏంటంటే Cycle చూడంగానే వాళ్ళు తెలియని ఒక ఆనందం అలా ఫీల్ అయింది. ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాము. హాయ్ అన్న, ఎక్కడి నుంచి వచ్చారు,
యా హాయ్ అన్న. మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం అన్న. సో స్వామివారి దర్శనానికి వచ్చాం, అంతా మంచిగానే ఉంది.
ఎలా ఉన్నారన్నా?
వెళ్తా ఈ Cycle చూసి గుర్తుపట్టి ఆగాము. అదే మీరు స్టార్ట్ చేస్తున్నారంట కదా రైడ్, సో దానికి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం దేవుడి దయ వల్ల.
Thank you అన్న,
సో రామన్న కూడా మొత్తం ఆఫ్రికా అంతా మంచిగా తిరిగాడు. సో అన్నలాగా మీరు కూడా హిట్ అవ్వాలి.
thank you thank you
so అంతే, మా అందరి సైడ్ నుంచి మంచి సబ్స్క్రైబర్స్ వచ్చేసి మీరు కూడా మంచిగా ఆ పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాం.
Thank you అన్న. మీ సహకారం ఉంటే ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తాను. Please thank you. నా మర్చిపోవద్దు, మన వాళ్ళు కూడా Subscribe చేయమని చెప్పండి, Support చేయమని చెప్పండి.
యా ఓకే అన్న, thanks అన్న, బాయ్ అన్న, ఆల్ the best.
స్వామివారి దర్శనం బాగా అవ్వాలని కోరుకుంటున్నాను.
మీకు కూడా స్వామివారి దయ వల్ల మంచి రైడ్ రావాలని కోరుకుంటున్నాం.
Thank you అన్న, thank you thank you అన్న, బాయ్ బాయ్.
okay అన్న, bye, all the best, bye.
Okay అండి, మన రైడ్ అయితే స్టార్ట్ చేద్దాము. Naa Anveshana Ram the traveller అయితే పెద్ద దొంగలని చెప్పాను కదండి, అందుకు గల ఒక రీజన్ కూడా ఉంది. వీళ్ళు ఏం చేశారంటే నా అభిమానాన్ని కొల్లగొట్టిన దొంగలండి. నిజంగా నా మనసుని గెలుచుకున్న గజ దొంగలు. అందుకోసమే నేను వాళ్ళని దొంగలు అని పిలిచాను. నా అభిమానాలు కొల్లగొట్టుకున్న దొంగలండి వాళ్ళు, అంత పెద్ద గజ దొంగలు. ఒకరు కాదండి, ఇద్దరు కాదండి, ఇద్దరు. నా అన్వేష్ ప్రపంచ యాత్రికుడు, Ram the traveller, ఇద్దరు కూడా అయితే నా మనసును గెలుచుకున్న దొంగలు, నా అభిమానాన్ని కొల్లగొట్టుకున్న దొంగలండి. అందుకోసమే నేను వీళ్ళని గజ దొంగలు అని కూడా అంటాను. దానికన్నా రీజన్ కూడా చెప్తానండి. నేను ఎవరో కూడా తెలియదు నిజంగా చెప్పాలంటే వాళ్ళకి. నేను రైడ్ స్టార్ట్ చేస్తాను తెలుసుకొని ఈ Cycle అయితే నాకు నా దగ్గరకు అయితే వచ్చింది.
ఇక రా అన్వేషణ నుంచి అయితే రామ్కి వచ్చిందండి. Ram the traveller నుంచి అయితే చేతులు మారుకుంటూ చివరికైతే నా దగ్గరకైతే వచ్చింది. నా అభిమానం అయితే నిజంగా నా మనసు అయితే ఇద్దరు కూడా కొల్లగొట్టేశారు. అందుకే నేను వాళ్ళని గజ దొంగలని పిలిచాను. మీరేమనుకున్నారు దొంగలంటే, వాళ్ళని పెద్ద దొంగలు అనుకున్నారు కదా, నా మనసును దోచుకున్న గజ దొంగలండి వాళ్ళిద్దరు. అందుకోసమే ఇలా చెప్పాను. Tirupati అలిపిరి నుంచి నేను ఎక్కడికి మొదటి రైడ్ అయితే స్టార్ట్ చేశానో మీ అందరూ చూడండి, నాకంటూ ఒక Support ఇవ్వండి, నన్ను గెలిపించండి, ప్లీజ్ Subscribe మీ. ఇక్కడ నుంచి కపిల్ తీర్థం అయితే వెళ్దాము. కపిల్ తీర్థం సర్కిల్ నుంచి అయితే మనం స్టార్ట్ అవుతాము. కపిల్ తీర్థం సర్కిల్ నుంచి అయితే వాటర్ ఫాల్స్ అయితే పడుతూ ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఆ వాటర్ ఫాల్స్ చూపిస్తాను. వర్షాకాలంలో మన తిరుమల ఎంత అద్భుతంగా ఉంటుందంటే ప్రకృతికి నిలయము. కపిల తీర్థంలోని నంది సర్కిల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే మార్వాడి గుండం నుంచి అయితే వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. ఈ వర్షాకాలము తిరుమలలో అందాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే చూస్తుంటే చూస్తూ ఉండాలిపోతుందండి. చెప్పలేని లెక్కలేనంత వాటర్ ఫాల్స్ అయితే ఈ తిరుమల కొండల్లో అయితే ఉన్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఆ జలపాతము. సాక్షాత్ ఆ మహాశివుడికి అయితే అభిషేకం చేస్తున్నట్టు స్వామివారి శివలింగం పైన అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందండి ఈ వ్యూ చూస్తుంటే. అబ్బా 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 ఎర్లీ మార్నింగ్ అయితే ఈ సన్ రైజ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఎంత రెడ్ కలర్ లో కనబడుతున్నాడు ఈ సన్ అయితే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా సూపర్. ఇటువంటి వ్యూ అయితే ఇప్పటిదాకా చూడలేదు. అన్వేషణ దయ వల్ల, రామన్న దయ వల్ల అయితే ఈ Cycle ride అయితే స్టార్ట్ చేశాను. Tirupati నుంచి అయితే దాదాపు రెండున్నర గంటలు అయితే నాన్ స్టాప్గా Cycling చేసుకుంటూ ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న Venkatagiri కి అయితే వచ్చేసాము. ఈ Venkatagiri కి ఇంకొక చరిత్ర కూడా ఉందండి, ఒక గొప్ప విశేషము. Venkatagiri అనే ఊర్లో గ్రామ దేవత అయిన పోలేరమ్మ తల్లి ఆలయం అయితే ఉంది. ఈ పోలేరమ్మ తల్లి జాతర చాలా ఫేమస్, చెప్పాలంటే వరల్డ్ ఫేమస్ అని చెప్పొచ్చు జాతర. హాయ్ బ్రో, కాలేజ్ అంట. నేనైతే ఫస్ట్ నమ్మలేదు, తప్పదులేదు కొన్ని కొన్ని నమ్మేయాలి. నేను కూడా చిన్నప్పుడు అలాగే ఉన్నాను కదా. ఇదేనండి ఆర్టీసీ Venkatagiri లోని R T C bus stand. R T C bus stand ఇది. ఆర్టీసీ బస్ స్టాండ్ ముందైతే ఒక అమ్మవారి ఆలయం కూడా ఉంది. అమ్మవారి ఆలయం వచ్చేసరికి ఇక్కడ శ్రీ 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 పోలేరమ్మ తల్లి దేవస్థానము. ఆ అమ్మవారి ఆలయము మెయిన్ ఆలయం అయితే ఇది కాదండి, ఇంకా ఉంది మన జాతర జరిగే అమ్మవారి ఆలయము. ఇది బస్ స్టాండ్ దగ్గర అయితే ఒక నమూనాతో ఒక ఆలయం పెట్టి అమ్మవారి విగ్రహం పెట్టి పూజలు చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ స్కూల్ వెళ్ళే టైంకి అయితే మనం Venkatagiri చేరుకున్నాము. ఇక్కడ పిల్లలు అందరూ కూడా స్కూల్కి కాలేజీకి అయితే వెళ్తూ ఉన్నారు. Hi hi ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది. చాలా పురాతనమైన ఆలయము. బ్రిడ్జ్ పై నుంచి కనబడుతుంటారు. ఒకవేళ కనబడితే మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న స్టాచ్యూ అయితే రాజా ఆఫ్ Venkatagiri, Venkatagiri సంస్థ సంస్థానాన్ని పరిపాలించిన రాజుల్లో ఒక రాజు అండి. ఇలాగే బ్రిడ్జ్ నుంచి పైకి వెళ్ళిపోతే అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు అంట. ఇక్కడ మీకు వెంకటేశ్వర స్వామి వారి ఆలయం చెప్పారు కదండి, ఎంతో పురాతనమైన ఆలయము. మీకు ఆ Goal గోపురాలన్నీ కనబడుతున్నాయి కదా. ఈ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము ఎంతో పురాతనమైందంట. Venkatagiri సంస్థానమైన Venkatagiri కోటకైతే వచ్చేసాము. ఇదేనండి Venkatagiri కోట. మన వెంకటగిరిని అయితే రాజులు పరిపాలించారు, దిగ్విజయంగా పరిపాలించారండి. ఈ కోట ఎదురుగానే ఇక్కడ రాజుగారి విగ్రహం కూడా ఒకటి ఉందండి, ఒక స్టాచ్యూ. ఈ కోట పక్కనైనా అమ్మవారి ఆలయం కూడాను. ఇప్పుడు మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఆ
ఆ ఆర్చ్ దగ్గరే అమ్మవారి ఆలయం కూడా వస్తుందండి. మీకు అక్కడ ఆర్చ్.
మరి ఇంకొక ఆర్చ్ కనబడుతుంది కదా, అదేనా పోలేరమ్మ తల్లి ఆలయము. ఈ వెంకటగిరిలో పోలేరమ్మ తల్లి జాతర ఎంతో ఫేమస్ అండి, వరల్డ్ వైడ్ ఫేమస్. ఈ Venkatagiri పోలేరమ్మ జాతరే కాకుండా Venkatagiri పట్టు చీరలు, Venkatagiri చీరలు కూడా చాలా చాలా ఫేమస్. హాయ్ హాయ్ హాయ్, ఏం పేరు?
బాను.
అవును, ఏ క్లాస్? ఏ స్కూల్కి పోలా?
మా అక్క బర్త్డే.
ఓ అక్క బర్త్డే అని చెప్పి మీ అక్క చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పి అని చెప్పు.
Thank you.
Thank you, bye bye. Me sister birthday నా తరపున అన్న నీకు విషెస్ చెప్పాడని చెప్పి హ్యాపీ బర్త్డే సిస్టర్ అని చెప్పు, ఓకేనా?
చాక్లెట్.
ఓ బర్త్డే మీ సిస్టర్ది కదా, నిజమా?
ఏం కాదు.
సిస్టర్ బర్త్డేకి తమ్ముడు చేస్తున్నాడు నాకు చాక్లెట్, నువ్వే ఉంచుకో జాగ్రత్తగా, బాగా స్కూల్కి వెళ్ళి బాగా చదవండి, సరేనా? ఓకే. అంతకంటే ముందు మన ఛానల్ Subscribe చేయించండి. ఇంట్లో మొబైల్ తీసుకో, ఈ వీడియో పెడతాను చూపించు, ఓకేనా? పేరు తెలుసా? Sahasa yatrikudu.
సాహస
యాత్రికుడు మర్చిపోవద్దు, Sahasa yatrikudu. ఓకే, ఓకేనండి, బాయ్ బాయ్.
బాయ్.
వెంకటగిరిలోని పోలేరమ్మ తల్లి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు నా వెనకాల మీకు కనబడుతుంది కదా ఈ ఆచేను, అమ్మవారి యొక్క ఆలయానికి ప్రధాన ద్వారము. కొంచెం ముందుకెళ్లారంటే అమ్మవారి గుడి కూడా చాలా చిన్న గుడి అండి. యాక్చువల్గా అమ్మవారి గుడి అంటే బాగా పెద్ద గోపురాలు అయి ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే అమ్మవారు ప్రజల మధ్యలోనే ఉంటూ ఒక చిన్న విగ్రహము, అమ్మవారి విగ్రహము చుట్టూ కూడా ఒక మండపం లాగా వేస్తున్నారు. లోపలికైతే వెళ్ళిపోదాము, అమ్మవారి దర్శనం చేసుకుందాము. పూజా సామాగ్రి అయితే తీసుకున్నాను. అమ్మవారికి టెంకాయ కొట్టేసుకొని మన యాత్ర అయితే ఇక్కడ నుంచి దిగ్విజయంగా ప్రారంభం కావాలని అమ్మవారిని మొక్కుకుందాము. ఇక్కడ ఏంటంటే ఇది సన్న రోడ్ అండి, వెహికల్స్ పెట్టేదానికి కూడా కొంచెం ఇబ్బంది, అందుకే Cycle అయితే కొంచెం దూరంగా పెట్టేస్తున్నాను. అక్కడ అక్కడ నుంచి అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాము. అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నానండి. ఎంత అద్భుతంగా, ఎంత మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ చల్లని చల్లి చూపులు. దర్శనం అయితే చేసుకొని అమ్మవారికి అయితే తీరని కోరిక అయితే కోరుకొని అయితే మన రైడ్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. సరేనండి, ఇంకా Venkatagiri అమ్మవారి దర్శనం అయిపోయింది కాబట్టి కాబట్టి ఇక్కడ నుంచి అయితే ఇంకా కొంచెం ఆకలి వేస్తుంది, ఎక్కడైనా టిఫిన్ చేసి అయితే మనం బయలుదేరేద్దాము. మన రైడ్ అయితే స్టార్ట్ చేసుకుందాము.
Venkatagiri టౌన్ దాటుకొని వచ్చిన తర్వాత ఇక్కడైతే ఒక బోర్డు ఉంది చూడండి. గూడూరు నలభై రెండు కిలోమీటర్లు, Rapur ఇరవై తొమ్మిది, Penchalakona అరవై. Rapur రెండు కిలోమీటర్లు. ఇదే రూట్లో నేరుగా వెళ్ళిపోయామంటే రాజంపేట. Rapur నుంచి రైట్ తీసుకున్నామంటే Penchalakona twenty nine kilometres, Badvel one ten. ఇప్పుడు రాపూర్కి వచ్చాము కదండి, లంచ్ టైం అయితే అయిపోయింది. ఇక్కడ ఏదైనా ఫుడ్ తీసుకొని అక్కడి నుంచి అయితే పెంచలకోనకు బయలుదేరదాము. Rapur దాటిన తర్వాత పెంచలకోనకి వెళ్ళాలంటే రెండు రూట్లు అయితే ఉన్నాయి. ఇది పాత రోడ్ అంట. పాత రోడ్ అయితే చూసానండి, మరీ చాలా అధ్వానంగా ఉంది. పాత రోడ్ అయ్యేసరికి పట్టించుకోలేదేమో. ఇదైతే అన్ని పల్లెలు కూడా లింక్ అవుతూ కూడా వెళ్తుందంట. నేను ఈ పాత రోడ్ నుంచి అయితే వెళ్తున్నాను, ఎందుకంటే ఒక థర్టీ మినిట్స్ దాకా మనకి టైం కవర్ అవుతుంది వెళ్తే. మా మరీ దారుణంగా ఉందండి రోడ్డు ఇది. ఇదే లాస్ట్లో అయితే ఒక టెంపుల్ అయితే ఉంది. ఇదే లాస్ట్ ఊర్లో టెంపుల్. టెంపుల్ ఉన్నట్టు ఉందండి. ఎస్, వీర బ్రహ్మేంద్ర స్వామి వారి టెంపుల్ ఉన్నట్టుంది. ఓకే, ఇంక ఇదే ఊరంతా లాస్ట్. ఇంకా ఇక్కడ నుంచి అయితే పల్లెల ద్వారా Penchalakona రూట్లోకి అయితే మార్చాలి. ఇలా కొంచెం దూరం వెళ్ళాక రోడ్ అయితే చాలా క్లీన్గా ఉందని చెప్తున్నారు. ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ ఇలా ఉంటుంది, తర్వాత నీట్గా ఉంటుందని చెప్తున్నారు. ఓ ఇది మ్యాటరు. ఇది ఊరు అవతల శ్మశానం, అందుకే ఎవరు లేనట్టున్నారు. అంటే పల్లెలకి తిరిగి ఆటోలు మాత్రమే ఉన్నట్టున్నాయి. శ్మశానంలో శివుడు ఉంటాడు అనేది నిజమేనండి. అద్దండి అక్కడ శివలింగం కూడాను. శ్మశానవాసి మహాశివుడు. అబ్బా, ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది కిలోమీటర్లు అయితే కంటిన్యూగా అయితే చేస్తున్నాను. నా వల్ల కావట్లేదబ్బా. ఇంకా పెంచలకోనకైతే అక్కడ బోర్డు ఉంది, ట్వంటీ టూ కిలోమీటర్స్ వెళ్ళిపోవచ్చు.
అమ్మా కాళ్ళు నొప్పులు బీభత్సంగా ఉన్నాయి. ఇంత లాంగ్లో ఇంత కష్టపడి తీస్తున్నాను. ఇంత లాంగ్ కూడా మనం ఇప్పుడు దాకా అయితే రైడ్ చేయలేదు కదా. స్కిన్ కలర్ కూడా మారిపోయింది ఎండకి. ఇది చూడండి, ఇదంతా బాగా తెల్లగా ఉందా, ఇక్కడ నల్లగా వచ్చేసింది చూడండి. Penchalakona కు వెళ్ళేటప్పుడు చివరి ఊరైన గోనిపల్లికి అయితే వచ్చాము. ఈ గోనిపల్లికి అయితే ఒక విశిష్టత కూడా ఉందండి. ఆ శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి అవతారం వచ్చిన తర్వాత ఉగ్ర రూపంతో ఈ అడవుల్లో సంచరిస్తూ ఉన్నప్పుడు ఇక్కడ రాజు అయిన చెంచుల రాజు అయిన రాజకుమార్తె చెంచులక్ష్మి అమ్మవారు అడవిలోకి వెళ్ళినప్పుడు స్వామివారు అమ్మవారిని చూసి శాంతించి వివాహం ఆడని చెప్పి ఇక్కడ చెప్తూ ఉంటారు కూడాను. ఇప్పుడు దాకా రోడ్లు ఒక రకంగా చాలా బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసరికి టోల్ రోడ్ ఎండ్ వచ్చింది. ఎంతవరకు ఉందో చూద్దాం ఎండు. అక్కడి నుంచి చూసారంటే ఈ అడవి ప్రాంతం అనేది మీకు క్లియర్గా తెలిసిపోతుంది. ఎత్తుడు కదా, ఈ కొండ ఎక్కుతుంటే Cycle నా వల్ల కావట్లేదు, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. టోల్ రోడ్ ఎండ్ అన్నారు, చాలా దూరం నుంచి వస్తానే ఉంది. ఓకే ఏ కనబడుతుంది చూడండి. ఇంకా రోడ్ లేదు, సింగిల్ రోడ్ నుంచి ఇదే లాస్ట్ టోల్ రోడ్. ఇలా పోతే నెల్లూరు బద్వేలుకి వెళ్ళొచ్చు. శ్రీ ల శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అంటే ఇంకా త్రీ కిలోమీటర్స్ ఉంది. Penchalakona క్షేత్రం, Rapur మండలం అయిపోయింది. ఇక్కడి నుంచి ఫారెస్ట్ రేంజ్ స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, రోడ్డు అంతా కూడా ఇదే విధంగా సన్నగా కొండలు హైట్కి వెళ్ళాలి, ఎగురు దిగురుగా అయితే ఉంటుంది. టోల్ గేట్ అయితే ఈ టోల్ రోడ్ ఏడికి ఎండ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ కరెక్ట్ టోల్ రోడ్ రోడ్డుకి అటు ఇటుగా మధ్యలో ఉన్నాము. ఇక్కడ నుంచి నార్మల్ సింగిల్ రోడ్ మాత్రమే. బాబ్రే, అడవిలోకి వచ్చిన తర్వాత ఒక్క నర మనిషి కూడా కనపట్లేదు. రోడ్డు చూడండి ఎలా ఉంది అసలు. ఎప్పుడో గంటకో పది గంట పది నిమిషాలు, అదే గంటకో రెండు గంటలకో ఒక వెహికల్ వచ్చేటట్టుగా ఉంది. అసలు ఎవ్వరు లేరు కూడా లేరు ఈ అడవిలో. ఒక మూవీకి క్లైమాక్స్ ఎంత ఇంపార్టెంటో, ఎంత కష్టమో, నాకు ఈ రైడు, ఈ Cycle ride అంతే కష్టం అనిపించిందండి. ఎందుకంటే ఇంత దూరము ఒకలాగా అనిపించింది. ఈ జస్ట్ ఈ త్రీ కిలోమీటర్స్ ఉంది కదా, ఇది టోటల్గా కొండ. ఈ కొండ ఎక్కేసరికి అమ్మా మామూలుగానే కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. వచ్చేసాము. ఎంత కష్టం పడినా కూడా ఆచు చూడంగానే ప్రాణం లేసి వచ్చిందండి. గోయిందా గోయిందా పెంచులో నరసింహ నరసింహ గోయిందా గోయిందా. అమ్మా ఊపిరి లేచి వచ్చినట్టుగా ఉంది. వావ్, ఎంత బాగుంది లొకేషన్. కొండ వెనకాల సూర్యుడు. గోయిందా గోయిందా. శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము. ఇది బయట వైపున ఆర్చండి. ఇక్కడ చూసారంటే శ్రీ పెనుశిల లక్ష్మి సారీ శ్రీ పెనుశిల నరసింహ అభయారణ్యము. ఇది మంచి అరణ్యం అండి. మొత్తం చూస్తాం కదా కొండ మన దగ్గరగా ఉన్నట్టుగా ఉంది. చూడండి ఎంత దగ్గరగా ఉందో. చివరిగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయమైన పెంచల కోనకైతే వచ్చింది. ఇవి మన టోల్ గేట్ దగ్గరే ఉన్నాము. ఇంకా లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాము. ఇది కాకుండా ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి వెనకాల కొండలో వాటర్ ఫాల్స్ కూడా వస్తుందంట. ప్రజెంట్ అయితే అలవలేదు. మీకు దూరం నుంచి ఎంతవరకు అయితే కనబడుతుందో అంతవరకు చూపిస్తాను. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. స్వామివారి ఆలయము బంగారు వర్ణంలో ఎంత అద్భుతంగా ఉంది. చూస్తూ ఉంటేనే అలాగా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి. మబ్బులు మేఘాలు వర్ణం కానీ ఈరోజు ఆలయం అయితే ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది తెలుసా. ఒక పక్క కొండపైన బంగారు రంగులో మేఘాలు, బంగారు రంగులో మేఘాలు, అద్భుతంగా ఉంది అసలు ఈరోజు ఆలయం. వా, ఎంత సూపర్గా ఉంది ఈ నేచరు, వాటరు. స్నానం చేసానికి వీలుంటే చాలా బాగుండేది. నీళ్ళైతే ఎక్కువగా లేవు, పెద్ద ఫోర్స్లో వస్తూనే ఉన్నాయి. వా, చాలా చల్లగా ఉంది. హాయ్. ఎక్కువగా లేవండి కానీ చల్లగా ఉన్నాయి. పెద్ద ఫోర్స్ అయితే లేదు. ఒక టూ డేస్ బ్యాక్ కానీ వచ్చి ఉంటే మంచిగా ఫోర్స్లో ఉన్నాయి. ఇంకా వర్షాలు ఆగిపోయడం వల్ల ఉన్న వాటర్ వరకే ఫ్లోటింగ్ వచ్చి కొంచెం అయితే తగ్గినాయి, వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ లేవు. ఆ లాంగ్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. అంత కొండల మధ్యలో కూడా ఆ వాటర్ ఫాల్స్ వైట్ కలర్లో. కార్తీక మాసం పర్వదినం కాబట్టి ఇక్కడ స్వామి వారికి అయితే కార్తీక దీపాలు అయితే మహిళలు భక్తులు అయితే సమర్పిస్తూ ఉన్నారు. గర్భగుడిలోకి అయితే మొబైల్స్ కెమెరాలు అలవ్ లేదండి, మనం బయట వరకే చూపిస్తాను, గర్భగుడిలో అయితే చూపించను. బయట ఎలా ఉంటుందో కూడా ఒకసారి అయితే క్లియర్ గా చూపిస్తాను. ధ్వజస్తంభం అయితే ఎదురుగా ఉంటుంది. ధ్వజస్తంభం పక్కన అయితే రెండు వైపులా కూడా ఆలయంలోకి దారి ఉంటుంది. ఒకవైపు వెళ్ళేదానికి, ఒకవైపు తిరిగి వచ్చేదానికి.
గోవిందా గోవిందా గోవిందా. స్వామివారి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. దర్శనం చేసుకొని అయితే బయటికి అయితే వచ్చాను. బయట ఎలా ఉందంటే ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే ఈ ఆలయము కొండకి ఆనుకునే దగ్గరగా ఉంటుంది. స్వామివారు గృహలో ఉన్నట్టుగా అయితే ఉంటారు. నిజరూప దర్శనం కూడా ఉందంట. అది ప్రతి శనివారం తెల్లవారుజామున అయితే జరుగుతుందంట. స్వామివారు అమ్మవారిని పెనుశిలగా వేసుకున్నది, అందుకే ఇక్కడ ఉన్న క్షేత్రాన్ని పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అని పిలుస్తారు. నిత్య కళ్యాణం చేపించే కళ్యాణ మండపం అయితే ఉంటుందండి. ఈ కళ్యాణ మండపం దగ్గరే భక్తులు అమ్మవారికి సమర్పించిన పట్టు వస్త్రాలు, స్వామివారికి సంబంధించిన పట్టు వస్త్రాలు అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇక్కడే పక్కనేను స్వామికి నైవేద్యంగా సంబంధించిన ప్రసాదాన్ని కూడా ఇస్తూ ఉంటారు. గోవిందా గోవిందా గోవిందా. నమో నారసింహాయ నమః, శ్రీమన్నారాయణ నమః, లక్ష్మీ నరసింహాయ నమః, శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. స్వామి అన్ని సక్సెస్ అయ్యేటట్టుగా దీవించు. గోవిందా గోవిందా గోవిందా. అమ్మవారి దర్శనానికి కూడా భక్తులు చాలా వరకు అయితే వేచి చూస్తున్నారండి. చూడండి ఎంతమంది అయితే ఉన్నారో. ఆదిలక్ష్మి అమ్మవారి సన్నిధి. స్వామివారి అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా చివరిగా వచ్చేసరికి జై శ్రీరామ్ మన హనుమంతుని దర్శనం అయితే చేసుకుందాము. ఈ రోజు ట్రిప్ లో విశేషాలు అయితే ఇదేను. ఎర్లీ మార్నింగ్ అయితే సైకిల్లో Tirupati అలిపిరి నుంచి అయితే స్టార్ట్ చేసుకొని సాయంత్రం ఐదు గంటలకల్లా నూట ఇరవై కిలోమీటర్లు, యాక్చువల్గా మనకేంటంటే నూట పది కిలోమీటర్లు చూపించింది. ఒక పది కిలోమీటర్లు మనం అడ్డదారిలో రావడం వల్ల అది కవర్ అయిపోయిందండి. వన్ టెన్ కిలోమీటర్స్ Cycle ద్వారా వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నాను. నిజంగా ఈ ట్రిప్పు, ఈ అనుభూతి, ఈ దర్శనం అయితే నాకు చాలా చాలా మర్చిపోలేను. సైకిల్లో మొదటి ట్రిప్పు నరసింహస్వామి వారి కోసం దర్శనం కోసం అయితే వచ్చాను. దర్శనం కూడా చాలా చాలా అద్భుతంగా జరిగింది. మరి ఉంటానండి. ఈ వీడియోలో మీకు ఎలా అనిపించింది అయితే ఒక కామెంట్ అయితే పెట్టేసేయండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తా అనేది కూడా మీకు క్లియర్గా అయితే తెలిసిపోతుంది. కానీ ఈసారి వచ్చే వీడియోస్ అంతా కూడా మీరు మెచ్చే విధంగా, మీరు కావాలనే విధంగా అయితే మంచి మంచి ట్రిప్స్తో, మంచి మంచి లొకేషన్స్తో, మంచి మంచి విధంగా అద్భుతమైన వీడియోస్ అయితే తీసేదానికోసం నేను ప్రయత్నిస్తుంటాను. మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే దానికోసం నేను వీడియోగా అహర్నిశలు శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటాను. మీరు నాకు చేయాల్సిన పని గట్టిగా ఒక లైక్ కొట్టేసేయండి, ఒక Subscribe కొట్టేసి ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. Please subscribe me.